Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. ఈరోజే నేను ఒక షార్ట్ వీడియోని అప్లోడ్ చేశానండి. ఏంటిది? తెలంగాణలో ఎట్టుపోయారు కాంగ్రెస్ మేధావులు అని ఒక చిన్నగా వీడియోని తీసి షార్ట్ వీడియోని పెట్టానండి. యాక్చువల్గా తీయాలంటే పెద్ద లెంతీ వీడియోని కూడా తీసి పెట్టొచ్చు, కానీ వాళ్ళని ఒకప్పుడు ఏదో మేధావులు అనుకున్నాం, కానీ చెత్త మేధావులని ఇప్పుడు బాగా అర్థమవుతుందండి తెలంగాణ సమాజానికి కూడా. మరి అలాంటి చెత్త మేధావుల గురించి ఓ లెంతీ వీడియో ఎందుకు అని చెప్పేసి ఒక షార్ట్ తీసి పోస్ట్ చేశానండి. దానికి కూడా చాలామంది లైక్స్ వచ్చాయి, వ్యూస్ కూడా వచ్చాయండి. సరే, వాళ్ళకు సంబంధించి కొద్దిగా ఈరోజు మరీ లెంత్ ఏం అవసరం లేదండి, వాళ్ళ గురించి కొద్దిగా మాట్లాడుకుందాం. ఎవరు సార్ ఈ కుహానా మేధావులు అనాలండి వాళ్ళని? కుహానా మేధావులని అనాలి వీళ్ళని. ఎందుకు కుహానా మేధావులు అనాలంటే వీళ్ళ స్వార్థం కోసం అండి, వీళ్ళ స్వార్థం కోసం, వీళ్ళ స్వార్థం కోసం అండి ఎన్ని నిందలు వేయాలో అన్ని నిందలు కేసీఆర్ని మీద, బీఆర్ఎస్ మీద వేసి ఒక రకమైన విష ప్రచారాన్ని కల్పించి ఒక రకమైన హైప్ని క్రియేట్ చేసి ఫైనల్గా సక్సెస్ అయ్యారండి. సరే బాబు, మీరు సక్సెస్ అయ్యారు, ఓకే, కానీ గుర్తుపెట్టుకోండి, మునుముందు మీకు ఉంటుంది అస్సలు కథ. ఆ కుహానా మేధావులు ఎవరనేది కొద్ది మందిని చూద్దాం చూడండి. ఇప్పుడు వాళ్ళు మంచి పొజిషన్లోకి వెళ్ళారండి, మంచి మంచిగా పోస్టులు కొట్టేశారు. ఇక నెంబర్ 1 ఎవరండి? ఎవరు ఆ నెంబర్ 1 అంటే కోదండరామ్. రామనకండి, అమ్మో రెడ్డి అండి, రెడ్డి, రెడ్డి రాజ్యంలో మొలిచినటువంటి మరొక రెడ్డి అండి. అసలు మీకు ఒకటి తెలియాలంటే నేను చెప్తానండి, ఈ కుహానా మేధావికి చాలా అతి తెలివండి. ఏం తక్కువ చేశాడని చెప్పేసి అతనికి ఉన్నటువంటి అతనికి కేసీఆర్కి పడనటువంటి ఒక చిన్న ఇష్యూలని ఎంతలా అంటే మొత్తంగా సమాజం మీద రుద్దేశాడండి. రుద్దేసి అసలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమి చేయట్లేదు, కేసీఆర్ అది ఇది అని చెప్పేసి బాగా హైప్ క్రియేట్ చేయించాడు. దీనికి కొన్ని మీడియా కూడా బాగా సపోర్ట్ చేశారు అనుకోండి. ఈ మీడియాకు సంబంధించి సపరేట్గా మళ్ళీ ఒక నేను వీడియోని మీకు తీస్తానండి, తీసి మీకు అప్లోడ్ చేస్తాను. ఈరోజు ఈ కుహానా మేధావి మరి ఇన్ని జరుగుతున్న రాష్ట్రంలో ఎక్కడికి పోయాడు, ఏం క్వశ్చన్ చేస్తున్నాడంటే ఏం లేదండి. ఎమ్మెల్సీ అయినప్పటి నుండి అటు ఇటు ఒక 10 సన్మానాలు చేయించుకున్నాడు అనుకుంటాను. ఏం లేదండి, మహాపరమ మేధావండి. నాకు తెలిసి రెడ్డి సామ్రాజ్యం కావాలని కోరుకొని ముందు నుండి ఒక ప్లాన్గా ఈ రెడ్డిలకు సపోర్ట్ చేశాడని అనిపిస్తుందండి. ఫైనల్గా ఒక పోస్ట్ అయితే కొట్టేశాడు, ఎమ్మెల్సీ అయ్యాడండి. చూద్దాం ముందు ముందు మరి ఇంకా మినిస్టర్ కూడా అవుతాడేమో. సో మళ్ళీ ఇంకొక మేధావండి, ఇదేదో ఈయన పెద్ద పొడిచొచ్చిన లెక్క, ఇతన్ని కూడా మీడియా బాగా హైప్ చేసింది. ఇతను కూడానండి, ఇతనే పర్సనల్గా కూడా చెప్పాడు ఇంటర్వ్యూలో కూడా, నాకు కేసీఆర్కి కొద్దిగా చెడింది లైట్గా. ఇంకా అక్కడ నీకేదో చెడిన విషయాన్ని తీసుకొచ్చి దాన్ని పబ్లిక్ ఇష్యూగా మార్చి ఎంతలా అంటే ఆ మేధావి ఈ కుహానా మేధావి లెక్కనేనండి. మరొక కుహానా మేధావి, ఈ కాంగ్రెస్ కుహానా మేధావి ఎవడో కాదండి, ఆకునూరి మురళి. ఆకునూరి మురళి, ఆకునూరి మురళి నీకుంటుంది బిడ్డ, ముందు ముందు బాగానే ఉంటుంది, నువ్వు చూస్తుండు. నువ్వేదో పెద్ద మేధావి అనుకొని మంచిగా నీకు ఎవడెవడు హైప్ చేస్తాడో అందరికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ లేక లేదు అందరి దగ్గర. కానీ ఇప్పుడు నువ్వు పవర్లో ఉన్న పార్టీకి అండగా ఉన్నావు. అసలు వాళ్ళు పవర్లోకి రావడానికి నీ వంతు సహాయం కూడా ఉంది. అందుకనే కదా ఇక నిన్నేదో తీసుకెళ్ళి ఆ పోస్ట్లో పెట్టారు, ఏదో విద్యాశాఖ ఏదో మండలికి సలహా మండలికి చైర్మన్గా. ఏదో నువ్వు పెద్ద ఉద్ధరిస్తావా, నిన్నేదో మీటింగ్ పెట్టుకొని వాళ్ళ పేపర్లు చూస్తేనే నువ్వు వాళ్ళు మాట్లాడింది ఏందో అర్థం కాక జనాలకు అదైపోతుంది. నువ్వు ఒకవేళ ఉద్ధరించాలనుకుంటే ఏం ఉద్ధరిస్తావు అనేది 4 ఏళ్ళు చూస్తారు జనాలు కూడా. ఓకేనా బిడ్డ, నిన్ను కూడా అన్నీ చూస్తూనే ఉంటా. ప్రశ్న. ఇక ఇంకొక మేధావులండి, జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి ఇద్దరు మేధావులండి. ఇంకా చాలామంది ఉన్నారు, ఫస్ట్ ఇద్దరు మేధావులండి. అందులో ఒకరు తీన్మార్ మల్లి. తీన్మార్ మల్లి, ఇంకా మళ్ళీ అంటున్నాను, ఇంకా మా ప్లేస్లో ఇంకోటి పెడితే బాగుండదు. ఇంకా నాకు అంత మోటు మాటలు మాట్లాడి ఏది మీ రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా బజారు రౌడీ భాషలు నేను మాట్లాడను. తీన్మార్ మల్లిగాడు, ఇక వీడైతే చెప్పడానికే లేదండి అసలు. నేనేదో పెద్ద ప్రశ్నిస్తున్నా, అరే ప్రశ్నలు ప్రశ్నించడం అనేది ఎంతమంది అయినా ప్రశ్నించగలుగుతారు. ఇప్పుడు నేను కూడా నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాను, కానీ వాటికి సమాధానం పనితనం అనేది ఉండాలి. నువ్వు మరి ఇప్పుడేం పీకుతున్నావు, ఏం ప్రశ్నిస్తున్నావు నీ కాంగ్రెస్ గవర్నమెంట్కి అంటే ఇప్పుడు అంత మంచి జరిగిపోయిందని నీ ఉద్దేశమా? అసలు ఏం ప్రశ్నిస్తున్నావు నీ కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే ఏమీ లేదు. హ్యాపీగా ఇప్పటికి కూడా నీ ఛానల్ త్రూ భజన చేస్తున్నావు. నీ ఛానల్ వెనకాల ఇంతకుముందు ఎవరు ఉండేది, అసలు ఎవరు నడిపించారనేది ఇప్పుడు జనాలందరికీ ఎప్పుడో అర్థమైపోయింది.
ఈరోజు మంచి ఒక ఎమ్మెల్సీ పోస్ట్ కొట్టేసి హ్యాపీగా ఉన్నావు. ఎంతోమంది నిరుద్యోగులతో ఆటలాడుకున్నావు, ఎంతోమంది బహుజనవాదులతో ఆటలాడుకున్నావు. ఒక మంచి పోస్ట్ కొట్టేసి ఇప్పుడు అన్ని ముంచి మూసుకొని ఇప్పుడు ఎవరిని క్వశ్చన్ చేస్తున్నావంటే ఇప్పుడు కూడా లేదండి. ఇప్పుడు కూడా తిరిగి ఎవరిని క్వశ్చన్ చేస్తున్నట్టు మళ్ళీ ఇదే బీఆర్ఎస్ అండి. ఏమైనా సిగ్గు శరం ఉండాలి, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలి. ఇప్పుడు ఏమో అన్నీ బాగా జరిగిపోతున్నాయి. 9 నెలల కాలంలో 90 క్వశ్చన్లు వేయొచ్చు, 90 క్వశ్చన్లు. మరి ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అంటే ఏమీ లేదు. ఇక ఇంకొక మేధావి అండి, ఇంకొక మేధావి ఎవరో కాదండి, ఇతను కూడా ఒక జర్నలిస్ట్ అండి, రఘు, తొలి వెలుగు రఘు, తొండి వెలుగు రఘు. ఇంతకుముందు తీర్మానం అనేది ఏదో క్యూ న్యూస్ కాదు, అది పనికిరాని న్యూస్. ఈ తొండి వెలుగు రఘుగాడు కూడా ఇంకా వీరికి తర్వాత వస్తుందేమో మరి పోస్ట్, ఎవడో ఇవ్వకపోదా ఏదో ఒక పోస్ట్ మరి. ఇక వీడంతేనండి ఈ భజనగాళ్ళు. ఇంకా ఇలాంటి భజన ఛానళ్ళు చాలా ఉన్నాయి. ఈ భజన మీడియా గురించి కూడా నేను మున్ముందు ఒక వీడియోని కంపల్సరీ కంటెంట్ని బేస్ చేసుకుని ఒక వీడియోని తీసి అప్లోడ్ చేస్తాను కొన్ని రోజుల తర్వాత. చెప్పాలంటే కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ఈ నలుగురు కూడానండి, ఈ నలుగురు కూడా చాలా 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 హెల్ప్ చేశారండి. ఈ నలుగురు కూడా ఒక రకమైనటువంటి హెల్ప్ చేశారంటే అంతలా హెల్ప్ చేశారు. ఎన్ని ఇయర్స్ నుండి అంటే కరోనా టైం నుండి అండి, ఇక 2020 నుండి స్టార్ట్ చేస్తే మొన్నటి ఎలక్షన్స్ వరకు కూడా అసలు విపరీతమైనటువంటి ఒక రకమైన హైపుని కాంగ్రెస్ క్రియేట్ చేస్తూ బీఆర్ఎస్ని ఒక రకంగా అది చేశారండి. మంచి చేసినా అందులో చెడును వెతికారు, కాస్త చెడు చేస్తే ఇంకా దాన్ని పెద్దగా హైప్ చేస్తూ ఎంతలా అంటే మొత్తంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ని పదవుల నుండి తీసేయాలి అంతే ఇక వాళ్ళ ప్లాను అది పెట్టుకున్నారు. కాంగ్రెస్ని కూర్చోబెట్టాలి, రెడ్డి సామ్రాజ్యాన్ని స్థాపించాలి. ఇది ఈ కుహానా మేధావులు చేసినటువంటి ప్రయత్నం అండి. ఇప్పుడు వీళ్ళ ప్రయత్నం ఫలించింది. సరే, ఏదో విధంగా వీళ్ళ ప్రయత్నం ఫలించింది. కానీ బిడ్డ చూస్తుండండి, ఏదైతే మీరు చేశారో కాంగ్రెస్కి సపోర్ట్గా బీఆర్ఎస్కి వ్యతిరేకంగా తిరిగి మీకే మునుముందు దెబ్బ కొట్టడం గ్యారంటీ, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి కంటెంట్లతో మీకు నేను వీడియోలను అప్లోడ్ చేస్తుంటానండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు గంట బటన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తుంటాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి. నన్ను మీరే కదండి ఎంకరేజ్ చేయాలి, మీరు చేయకపోతే ఎవరు చేస్తారు చెప్పండి. కామెంట్లు పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫైనల్గా సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ దినేష్ గంగసాని.